హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. మా ఇంటి దగ్గర అయితే ఈరోజు నలుగు పెట్టి పెళ్లి కొడుకుని అయితే చేస్తున్నామండి. మా అమ్మ అయితే నలుగు ముగ్గు అయితే వేసేసింది. వచ్చిన వాళ్ళందరి జనాలకి ఇంకా పెళ్లి కొడుకు పెట్టడానికి అయితే పులిహోర అయితే చేసిందండి. ఇంకా సగ్గుబియ్యం మామూలు రైస్ కూడా చేసింది. అందులోకి వచ్చేసి బంగాళదుంప కూర, పప్పుచారు అయితే చేసిందండి. బయటేమో వర్షం పడేలాగా అయితే అనిపిస్తుంది, కానీ ఏం పడలేదండి దేవుడి దయ వల్ల. నైట్ అంతా వర్షం అయితే పడింది. ఇంకా మార్నింగ్ కూడా పడిద్దేమని చెప్పేసి పొద్దున్నే లేచి వంటలు అయితే స్టార్ట్ చేసింది మా అమ్మ. ఇంకా అక్షంతలు, పూలు పూలు ఇవన్నీ అయితే కలిపేసేసింది. ఇంకా ఆకు ఒక్క అరటికాయలు ఇవన్నీ అయితే రెడీగా అయితే చేసి పెట్టామండి జనం వచ్చేలోపు. ఇంకా ముగ్గు అయితే వేసి పీటలు అయితే వేసి రెడీగా అయితే పెట్టేసిందండి. ఇంక ఈ అక్క అయితే గంధం రాస్తుంది, ఇంకా నాకైతే రాసిందండి. ఇంకొక అక్క అయితే కాళ్ళకి పసుపు అయితే రాస్తుంది. ఒక అక్క ఏమో పసుపు, ఒకళ్ళేమో ఇంకా గంధం అయితే రాస్తున్నారు. ఇంకా పెళ్లి కొడుకునైతే ఈ పేరెంట్ వాళ్ళు అంటారు కదండి, ఇంక వీళ్ళైతే తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు. ఇంకా వీళ్ళందరూ పాటలు అయితే పాడుతూ ఉంటారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే పాడతారండి. ఇంకా ముందర ఫస్ట్ పెద్దది కదా అత్తయ్య అయితే అక్షంతలు వేస్తుంది అబ్బాయికి. ఇంకా నువ్వు పాడు నువ్వు పాడు అని పాటలు అని అనుకుంటున్నారు. ఇంకా స్టార్ట్ అయితే చేశారండి పాటలు పాడటానికి.
ఏం కాదు మరి ఫోటోలు పడాలి.
ఇంకా తర్వాత ఈ అత్తయ్య అయితే వేస్తుంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే వేశారండి. ఇంకా నేను అందరి వీడియోలు అయితే తీయలేదు, కొన్ని క్లిప్స్ అయితే తీసానండి. ఇంకా పాటలు పాడుతున్నారు కదా చూడండి, అంటే ఫేస్ అంతా బాగా కనపడటానికి ఇంకా కాళ్ళకి, మొహానికి, చేతులకైతే ఇట్లా పసుపు గంధం కలిపి రాస్తుంది. ఓన్లీ పసుపు అనుకుంటా, గంధం రాయర్లేండి.
నేను వచ్చి పసుపు పూసి వచ్చినాక అందుకుంటానే, పాడి ఒక్క పాట.
కొంచెం నూనె కూడా వేయండి.
మళ్ళీ వచ్చినాక అందుకుంటాను కానీ.
ఇంకా అక్కాయి వచ్చేసి కాళ్ళకైతే పసుపు రాస్తుంది అందరికీ. ఒకళ్ళేమో పసుపు, ఒకళ్ళేమో గంధం రాస్తున్నారు. ఇంకా బయట వర్షం పడేటట్టు ఉంది కదండి, ఇంకా కొంచెం ఎర్లీగా అయితే అయిపోయింది, ఎక్కువసేపు ఏమీ వేయలేదు ఇంకా నలుగైతే. ఇంకా తర్వాత అత్తయ్య అయితే అక్షంతలు వేస్తుంది. ఏమో ఒక పేరెంటాలు వీళ్ళల్లో. ఇంకా తర్వాత అంకుల్ అయితే వేస్తున్నాడు. ఇంక ఈ ఆంటీ గారు కూడా వేస్తుంది. ఇంకా మా అక్క అయితే అందరికీ పసుపు పూస్తుంది కాళ్ళకి.
ఇంక ఈ అక్క కూడా అయితే అక్షంతలు వేసేస్తుందండి. ఆల్మోస్ట్ ఇక అయిపోయింది వేయటం. ఎక్కువ టైం అయితే తీసుకోలేదండి, వాన పడేటట్టు ఉందని చెప్పేసి. ఇంక ఈ ఆంటీ గారు కూడా వేస్తున్నారు. ఈ చూడండి, అందరూ ఒకలాగా వేయకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, అంటే ఎవరు వేసేదాన్ని బట్టి వాళ్ళు వేస్తూ ఉంటారు, ఇంకెవరి ఇష్టం వాళ్ళది. ఇంక మా అమ్మగారు కూడా వేస్తుంది. ఇంకా జనం అందరూ అయితే వేయటం అయిపోయిందండి, ఇంకా కూర్చున్నారు. ఇంకా తర్వాత మా అక్క అయితే వేస్తుంది. ఇంకా అరటికాయలు, ఆ తమలపాకులు ఇవన్నీ అయితే అందరికి ఇవ్వటానికి పెడుతున్నాము, రెడీ చేస్తున్నారు. ఇంకా పులిహోరను ఇంకా సగ్గుబియ్యం ఉంటుంది కదా, అవి కూడా వేరే వాళ్ళు అయితే అవి కూడా ఒక దాంట్లో అయితే సర్దేస్తున్నారు అందరికి పెట్టడానికి. ఇంకా తర్వాత నేను కూడా వేసేస్తున్నానండి, అక్షంతలు వేస్తున్నాను. లాస్ట్లో కొద్దిగా చిన్నగా బొట్టు పెడితే అయిపోయిద్ది. ఇంకా అలా ఆకు వక్క అయితే మా అత్తయ్య పనిచేస్తుంది అందరికీ. పులిహోర సగ్గుబియ్యం కూడా జనం అందరికీ పెట్టేసామండి. ఇదిగో ఈ పిల్ల ఏమో పులిహోర పెడుతుంది. ప్లేట్లు అయితే సదిరేసి అందరికీ అయితే పెట్టేస్తుందండి. ఇంకా అందరైతే హ్యాపీగా పులిహోర ఇంకా సగ్గుబియ్యం అయితే తిని ఇంటికి వెళ్ళారు. నలుగైతే ఇక అయిపోయిందండి. ఫైనల్గా సగ్గుబియ్యం అయితే వదిన అయితే ఇస్తుంది అందరికీ. ఇంకా వేయాల్సిన నలుగులు ఉన్నాయండి చాలా, ఇంకా అందుకని చెప్పేసి పెందలాడైతే ముగిచ్చేసాము. ఇంకా నలుగేయటం అయితే అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే తీసుకొచ్చిందండి బట్టలు. లుంగీ అను ఒకటి, షర్ట్ అయితే ఒకటి తీసుకొచ్చింది. లుంగీ అంటే పంచ మోడల్ ఉండేది కదా అది. ఇంకా అవి అయితే తీసుకొచ్చామండి బట్టలు. ఇంకా పెళ్ళి కొడుకు అయితే స్నానం చేసి వేసేసుకున్నాడు. ఇంకా మా అమ్మ తెచ్చిన బట్టలు అయితే ఇవ్వండి. ఫైనల్గా ఎట్లయితే ఉంది. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.